నాకు ఒకటే ఒక డ్రీమ్ ఉండే, ఎప్పుడు కానీ ఎక్కడ అనాథాశ్రమంలో కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండొద్దు అని అనుకుంటా నేను. మా నాన్నతో చాలాసార్లు అనేదాన్ని, నాన్న ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ అనాథాశ్రమంలో కానీ ఉండొద్దు నాన్న, అలా ఉండాలంటే ఏం చేయాలంటే మన వంతు సాయంగా మనం ఎవరికన్నా చేసి వాళ్ళ అనాథలు కారు అని వాళ్ళకి చెప్పాలి బేటా అని అంటుండే మా నాన్న. ఇలాంటి హెల్ప్ చేయడానికి ఏ జన్మల్లో గిరిసార్ పుణ్యం చేసుకుని ఉంటారు, ఇప్పుడు ఇంకా పుణ్యం చేసుకుంటున్నారు. తన పుణ్యంలో మాకు ఒక రోజు అవకాశం ఇచ్చినందుకు తనకు thanks చెప్పుకుంటున్నాం. ఎవరైనా సరే బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ అవి సెలబ్రేట్ చేసుకొని మనకంటూ మనం ఆనందపడే కంటే ఇలాంటి వాళ్ళకు ఒక పూట అన్నం పెట్టి మనం కూడా కొంచెం పుణ్యం చేసుకోవాలి. ఈ ఆశ్రమంకి వచ్చి వీళ్ళని చూసిన తర్వాత నాకు చాలా అంటే చా అంటే వీళ్ళు ఆర్థికంగా కాకుండా మెంటల్గా కూడా ఏదన్నా ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో వచ్చి కూడా ఇలా అయ్యి ఉంటారు.
మేడం, మీరు కూడా తీసుకోండి అక్కడ సైడ్ ఇవ్వండి.
తల్లిదండ్రులు పోయినాక బాధపడే కంటే మన పిల్లలు ఎట్లా ఆగమయ్యరు అది బాధపడే కంటే వాళ్ళు అలా కాకుండా మనం పేరెంట్స్ని కానీ మన పిల్లల్ని కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. పోయినాక మనం బాధపడే కంటే ఉన్నప్పుడు తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోవాలి అనేది కోరుకుంటున్నా. ఈ ఆశ్రమానికి ఎవరైనా సరే ఒక మంచి రోజు అని కాకుండా ఏదైనా హెల్ప్ చేయాలి అనుకున్నప్పుడు వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక పూట భోజనం పెట్టి సంతోషించాలని కోరుకుంటున్నాను. వీళ్ళ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. భగవంతుడు వీళ్ళకి మానసిక పరిస్థితులు మంచి కలిగించాలని కోరుకుంటున్నాను.
తీసుకో తీసుకో నారాయణ నారాయణ తీసుకో.
Thank you, thank you sir.